అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. రాజ్యాంగాన్ని పరిరక్షణ ప్రయత్నం చేయండి. చెప్పాలంటే భారత రాజ్యాంగం స్ఫూర్తి తీసుకుంటా భారత రాజ్యాంగాన్ని మీద ప్రమాణం చేసిన అధికారులు చేపట్టిన వాళ్ళు ఆ స్ఫూర్తి తీసుకొని వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భారత ప్రజానీకం, ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఈ రాజ్యాంగ పరిరక్షణకి ఉద్యమించాలి, పోరాడాలి, భారత రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా ఈరోజు సిపిఎం పార్టీ, అలాగే సిఐటియు, ఇతర ప్రజా సంఘాలు, పక్క పౌర సంక్షేమ సంఘం, ఐద్వా అన్ని సంఘాలు కలిసి ఈరోజు మన పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రం నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
బిఆర్ అంబేద్కర్ గారు పుట్టినరోజు. ఈ పుట్టినరోజుని పురస్కరించుకొని భారతదేశంలో ఉన్న ప్రజానీకం యావన్ మంది కూడా రాజ్యాంగాన్ని కాపాడాలని నినదిస్తున్నారు. ఇవాళ నిన్నటి నుంచి మనం సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ చూస్తే ఎవరైతే బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి తూట్లు పొడిచి ఆ రాజ్యాంగాన్ని పూర్తిగా మనుస్మృతిలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారో బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వాళ్ళే ఈరోజు అంబేద్కర్ గారి వారసులు అన్నట్టు పోజులు ఇస్తున్నారు. ఇది సరైంది కాదు. ఎందుకంటే ఈరోజు బీజేపీ 2014లో అధికారంలోకి వచ్చిన నుంచి మోడీ, అమిత్ షా కలిపి రాజ్యాంగాన్ని పూర్తిగా ధ్వంసం చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఈరోజు ఫెడరల్ వ్యవస్థని నాశనం చేసి రాష్ట్రాల మీద దౌర్జన్యంగా అన్నీ కూడా దౌర్జన్యం చేస్తున్నారు. అలాగే ఈవేళ లౌకిక విధానానికి తూట్లు పొడిసి వక్ఫ్ సవరణ బిల్లు లాంటి బిల్లును తీసుకొచ్చి ముస్లిం మైనార్టీస్ని కానీ క్రిస్టియన్ మైనార్టీస్ని కానీ ఒక అభద్రతా భావంలోకి తీసుకెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నారు. వీటన్నిటినీ కాపాడాలని చెప్పి ఆ రోజు బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టారు. ఇవాళ సనాతన ధర్మం అని చెప్పి మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ కానీ లేదా చంద్రబాబు నాయుడు కానీ వక్ఫ్ సవరణ బిల్లు తీసుకొస్తే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాబట్టి ప్రజలంతా ఆలోచించాలి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు ఎవరైతే ధ్వంసం చేయడానికి పూనుకున్నారో ఆర్ఎస్ఎస్ మద్దతుతో కూడుకున్న పార్టీలు బీజేపీ కానీ, ఆ బీజేపీకి మద్దతు తెలియజేస్తున్న టీడీపీ కానీ, వైసీపీ కానీ, ఈ పార్టీలన్నీ కూడా చేస్తున్నది ప్రజల్ని మోసం చేస్తున్నాయి. కాబట్టి ఈవేళ భారతదేశంలో దళితులు, గిరిజనులు, పేద వర్గాలు అంతా కూడా ఒక ఆత్మగౌరవంతో బ్రతకాలంటే, స్వేచ్ఛగా బతకాలంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి. అది అమలు చేయాలంటే ప్రజలంతా కూడా పోరాడి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకొని బీజేపీ, ఆర్ఎస్ఎస్ మద్దతు శక్తుల్ని అధికారం నుంచి దూరంగా చేస్తేనే రాజ్యాంగాన్ని కాపాడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రజలందరూ ఆలోచించాలని కోరుకుంటూ ఈరోజు సిపిఎం పార్టీ కానీ, సిఐటియు కానీ, ప్రజా సంఘాలు కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పగడ్బందీగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
సరే మిత్రులారా, ఇప్పుడు మన నాయకులు, నాయకులు.